Hi guys, welcome back to our channel Govindaa cricket. Royal Challengers Bengaluru కెప్టెన్గా విరాట్ కోహ్లీ రాబోతున్నాడని చెప్తున్నారు 2024కి. విరాట్ కోహ్లీ, మ్యాక్స్వెల్, డూప్లెసిస్ వంటి స్టార్ ప్లేయర్తో IPL తిరగలేని జట్టుగా ఉన్నా ఇప్పటివరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేకపోయింది. Royal Challengers Bengaluru team IPL 2024 title టార్గెట్గా మరోసారి విరాట్ కోహ్లీ ఆర్సీబీ పగ్గాలు చేపట్టబోతున్నాడు. గతేడాది భారత్లో వన్డే వరల్డ్ కప్ను విజయవంతంగా నిర్వహించిన బీసీసీఐ ఇప్పుడు 2024 ఇండియన్ ప్రీమియర్ లీగ్ కోసం సన్నాహాలు ప్రారంభించింది. ఇదే క్రమంలో దుబాయ్లో జరిగిన మినీ వేలంలో భారీ మొత్తానికి ఆటగాళ్లను కొనుగోలు చేసి వార్తల్లో నిలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత 16 సీజన్లుగా టైటిల్ గెలవని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం కలగానే కొనసాగుతుంది. ప్రతిసారి కప్ మనదే నినాదంతో తమ ప్రచారాన్ని ప్రారంభించిన ఆర్సీబీ ఫైనల్కు చేరకుండా ఏడేళ్ళు అవుతుంది. అయితే 2020, 21, 22 సీజన్లో ప్లేఆఫ్స్కు చేరిన ఆర్సీబీ చివరి నిమిషంలో ఘోర పరాజయం చవిచూసింది. 16వ ఎడిషన్లో ఆర్సీబీ 14 మ్యాచ్లు ఆడి ఏడింట్లో గెలిచి ఏడింట్లో ఓడింది. ఫలితంగా ఆ జట్టు 2019 తర్వాత లీగ్ దశ నుంచి నిష్క్రమించింది. ఇదే క్రమంలో ఫాఫ్ డుప్లెసిస్ కెప్టెన్సీపై పలువురు విమర్శలు కూడా చేస్తున్నారు. డూప్లెసిస్ గత 2 సీజన్లుగా ఆర్సీబీకి నాయకత్వం వహిస్తున్నాడు. డూప్లెసిస్ కెప్టెన్సీలో ఆర్సీబీ ఓడిన 27 మ్యాచ్ల్లో 14 గెలిచి 13 మ్యాచ్ల్లో ఓడింది. గత సీజన్లో డూప్లెసిస్ గర్జనలో విరాట్ కోహ్లీ ఆర్సీబీకి 3 మ్యాచ్లు సారథ్యం వహించి విజయం సాధించాడు. అందుకే ఆర్సీబీ ఫ్రాంచైజీ మళ్ళీ కోహ్లీకి కెప్టెన్సీ ఇస్తుందా అనే చర్చ జరుగుతుంది. భారం కారణంగా విరాట్ కోహ్లీ ఆర్సీబీ కెప్టెన్సీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అంటే భారత జట్టుకు ఆర్సీబీకి నాయకత్వం వహించలేక భారంగా మారింది కాబట్టి క్రికెట్ లీగ్కు గుడ్ బై చెప్పిన కెప్టెన్గా కోహ్లీ ఇది వరకు ప్రకటించిన సంగతి తెలిసిందే. టీమిండియాలోనే మూడో జట్లు కెప్టెన్సీ బాధ్యతల నుంచి వైదొలిగాడు. అంటే ఆయన నాయకత్వం బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఫ్యాఫ్ డూప్లెసిస్ వరుసగా 2 సీజన్లలో జట్టుకు నాయకత్వం వహించినప్పటికీ ఆశించిన స్థాయిలో రాణించలేకపోయాడు. విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో ఆర్సీబీ 3 సార్లు ప్లే ఆఫ్స్కు చేరగా ఒకసారి ఫైనల్ ఆడింది. 39 ఏళ్ల ఫ్యాఫ్ లూయిస్ రిటైర్మెంట్ ఆయన అంచున ఉన్నాడు. ఈ కారణంగా ఆర్సీబీ విరాట్ కోహ్లీకి మళ్ళీ కెప్టెన్ ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు.